శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్లకు ఈ 2025 ఆగస్టు 23వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు మేషరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక ఉద్యోగంలో మీకు శ్రమ పెరుగుతుంది. ముఖ్యంగా మీరు మనోబలంతో ముందుకు సాగితే మీరు అనుకున్నది అనుకున్న విధంగా నెరవేరే సూచనలు ఉన్నాయి. నూతన వస్తువులు మీరు కొనుగోలు చేయగలుగుతారు. తోటి వారితో మీకు ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. కీలకమైనటువంటి చర్చలు మీకు రేపటి రోజున ఫలిస్తాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ముఖ్యంగా మీ వివాహ జీవితంలో కొనసాగుతున్నటువంటి అడ్డంకుల నుండి మీకు రేపటి రోజు నుండి ఉపశమనం అనేది దొరకబోతూ ఉంది. మీ ఆలోచనలను రేపటి రోజున బయట వ్యక్తులతో మీరు పంచుకోకుండా ఉండాలి, లేదంటే సమస్యలు ఏర్పడతాయి. ఇక వ్యాపారవేత్తలు రేపటి రోజున కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో సామరస్యాన్ని మీరు కాపాడుకోవాలి. ఏదైనా ఒప్పందాన్ని మీరు చాలా ఆలోచనాత్మకంగా ముగించాల్సి ఉంటుంది. ఇక కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున మెరుగైన ఫలితాలే ఉండనున్నాయి. రేపటి రోజున మేషరాశి వారికి రుణాలను చెల్లిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు కలిగే విధంగా కనబడుతోంది. ముఖ్యంగా రేపటి రోజున మీరు చేసేటటువంటి కొన్ని పనులలో మీ కష్టానికి తగిన ఫలితం అనేది దక్కకపోవచ్చు. ఇక పనులలో కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రతి చిన్న విషయంలో కూడా మీ జీవిత భాగస్వామి యొక్క సలహా అనేది తీసుకోవడం ద్వారా మీకు ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం అనేది లభించనుంది. ఇక రేపటి రోజున దాంపత్య జీవితం అనేది బలపడుతుంది. మీ మధ్య అనుబంధం బాగా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో శుభకార్యాలు కానీ లేదా ముఖ్యమైన నిర్ణయాలు కానీ రేపటి రోజున తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ఉండేటటువంటి ఒత్తిడితో మీరు రేపటి రోజున కాస్త సతమతమవుతారు. అయినప్పటికీ పట్టుదలతో మీరు ముందుకు సాగడం ద్వారా మీ పనులు అనేవి ఫలిస్తాయి. క్రయ విక్రయాలు, కాంట్రాక్టులు లేదా కొత్త పెట్టుబడుల విషయంలో రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆచితూచి ఆలోచించి ముందడుగు వేయడం చాలా మంచిది. మేషరాశి వారికి కొన్ని పనులు రేపటి రోజున నత్తనడకన సాగవచ్చు. ఇంటా బయట ఉండేటటువంటి బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో అకారణంగా కొన్ని తగాదాలు ఏర్పడవచ్చు. కాబట్టి మీరు మీ మాటల ద్వారానే అటువంటి గొడవలన్నిటినీ కూడా ఆపేసే ప్రయత్నము చేస్తారు. ఆలోచనలు అనేవి రేపటి రోజున నిలకడగా ఉండకపోవచ్చు. శ్రమకు తగిన ఫలితం అనేదే ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఒత్తిడికి గురి అవుతారు.
రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున ఆంజనేయ స్వామికి పూజ చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.